ఖమ్మం కార్పొరేషన్లో ప్రజలకు అండగా ఉండి ప్రజలకు సహాయక చర్యలు అందిస్తున్న కార్పొరేటర్. ఖమ్మం జిల్లాలో గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. ఈ నేపథ్యంలో ఖమ్మం కార్పొరేషన్లోని ఒక డివిజన్లో ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలను కాపాడుతున్నారు కార్పొరేటర్. వర్షపు నీటిని సైతం లెక్క చేయకుండా వరద నీటిలోకి వెళ్లి ఇంటింటికి వెళ్లి సహాయక చర్యలను చేపడుతున్నారు కార్పొరేటర్. వర్షపు నీటిలోకి దిగిన కార్పొరేటర్ కేవలం మొత్తం మునిగిపోయి కేవలం తల వరకు మాత్రమే కనిపిస్తున్న దృశ్యాలను మనం చూడవచ్చు. ఆ యొక్క కార్పొరేటర్ తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా వరదలోకి వెళ్లి కాలనీలో ఉన్నటువంటి ప్రజల యొక్క సౌకర్యాలను ఏ విధంగా కావాలి, ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయనే అంశాలను అడిగి తెలుసుకుంటున్నారు. వారికి సహాయక చర్యలను చేపడుతున్నారు.
మన డివిజన్ ప్రజలందరికీ నమస్కారం. ప్రజలందరూ కూడా మా మాట విని దయచేసి ఇళ్లలో నుంచి బయటికి రావాలి. ఇంకా ఈ వాగు పెరిగే అవకాశం ఉంది. ఇంకా 4-5 అడుగులు పెరిగిద్దని సమాచారం. ఎవరు కూడా ఇళ్లలో ఉండొద్దు, దయచేసి సహకరించండి. మేము బయట భోజనాలు, షెల్టర్ అన్ని ఏర్పాటు చేసాం. అందరూ కూడా దయచేసి సహకరించి ప్లీజ్ అందరూ బయటికి రావాలి, ప్లీజ్ రిక్వెస్ట్, దయచేసి అర్థం చేసుకోండి.
ఖమ్మం జిల్లా కవిరాజ్ నగర్ రోడ్ నెంబర్ 13, 14, 15లో పరిస్థితి. ఇక్కడ సుమారు 6 అడుగుల నీళ్లు పైన ఆ బజార్లో ప్రవహిస్తున్నాయి. కావున ఇక్కడ స్థానిక కార్పొరేటర్ తెలియజేసేది ఏంటంటే జేసీబీలతో ప్రజల్ని బయటకు తరలించాలని ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి సహకరించండి. ఇళ్ల ముందు కార్లు పార్కు చేసిన కార్లు వెళ్ళిపోతున్నాయి, సహకరించండి.
అమ్మా చెప్పు.
అమ్మ జాగ్రత్త, ఏ బాబు జాగ్రత్త,
చిన్న బాబు
చిన్న బాబు వాటర్ ఎక్కువ వస్తున్నాయి.
స్ట్రైట్కి వెళ్ళు, స్ట్రైట్కి వెళ్ళు.
శివ గారు, తోటకూరు శివ గారు జాగ్రత్త, గేట్ పట్టుకో.
గేటు పట్టుకో, గేటు పట్టుకో.
రైట్ రైట్ రైట్, ఓకే.
జాగ్రత్త అమ్మా, నువ్వు జాగ్రత్త.
అమ్మ అమ్మ ఆగమ్మా, నువ్వు ఆగమ్మా, ఒకళ్ళు ఉండాలి, ఒకళ్ళు ఉండాలి, ఆగమ్మా.
అమ్మాయి భయపడుతుంది, ఆగు. ఇంకొక నలుగురు రాని, నీళ్ళు తోసేస్తానే భయపడుతున్నారు.
నీళ్లు బాగా నడుతున్నాయి. శివగారు జాగ్రత్త,
అసలు మామూలు తోపుడు తోయట్లేదన్నా,
తోస్తున్నాయి.
అసలు మనిషి ముందుకే కదలట్లే. ఈత మీద పోతగా నేను అడిగి ఫోన్ పట్టుకోండి, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో, ఫోన్ పట్టుకో.
ఈత మీద పోవాల్సింది.
ఇంకేమన్నాడా?
మేము నలుగురు ఉంటాం అమ్మా, నువ్వు ధైర్యంగా ఉండు, ఏం కాదు.
నీకేం కాదు, నీకేం బాధలేదు.
నిలబడు, వంగొద్దు నువ్వు, ఎందుకంటే హైట్ తక్కువ ఉన్నా కాబట్టి వంగొద్దు.
మీ వాడిని పైకి పంపించిన వాళ్ళే.
నాడు దోస్తున్నాడు.
నలుగురు వస్తున్నాను.
కవిరాజ్ నగర్ 14లో ఉన్న పరిస్థితి ఇది.
ఏ కాలుందా నీకు కొద్దిగా ఈత వచ్చా?
హైడ్రా సతీష్ అను, హైడ్రా సతీష్ అన్న, హైడ్రా.
హైదరాబాద్ సతీష్ అన్న జాగ్రత్త, సతీష్ అన్న జాగ్రత్త. శివ గారు ఆ కర్ర పట్టుకోండి అమ్మా, ఏం కాదు, మేము ఉన్నాలో ఎత్తొచ్చు.
నిలబడు, నువ్వు వంగొద్దు, ఎందుకంటే హైట్ తక్కువ ఉన్నావు, వంగొద్దు. కంగారు ఏం లేదు, వంగొద్దు అంతే.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.